నా పేరు అన్నే శివప్రసాద్ అండి. పొనుగుమాడు గ్రామం, ఉంగుటూరు మండలం అండి. ఈ పనికి ఆహార పథకం విషయం మీద నేను ఈరోజు మీతో కొన్ని విన్నపాలు చేయదలుచుకున్నాను. పొద్దున్న కలెక్టర్ గారికి కూడా ఇచ్చి వచ్చాను వెళ్ళి. గత జనవరి నుంచి మార్చి వరకు కనీసం ఒక్క తట్ట మట్టి కూడా తీయకుండా ఎంతోమందికి మరి పేమెంట్లు గిమెంట్లు అవి చేసినట్టుగా నా దగ్గర ఆధారాలు ఉన్నాయండి ఉపాధి హామీ పథకం కింద.
ఉపాధి హామీ.
కానీ ఒక్క తట్ట మట్టి కూడా తీయలేదండి. వచ్చి చూసుకోవచ్చండి. ఎఫ్ఏని కూడా చెప్పా పెట్టకుండా అతను కనీసం పాత ఎఫ్ఏని తీసేశారు. అతను మేము తీసేస్తున్నామని చెప్పట్లేదు, ఏమీ చెప్పట్లేదు, పెట్టుకున్నామని చెప్పట్లేదు, సస్పెండ్ చేయలేదు, తీసేశారు. కొత్త అతనితో చేపిస్తున్నారు. ఏంటి కొత్త అతనితో ఎందుకు చేపిస్తున్నారు అని అడిగితే సమాధానం చెప్పట్లేదండి. ఎండిఓ గారికి కాల్ చేశాను, మరి ఏపీఎం గారికి కాల్ చేశాను, టీఏ టీఏకి కాల్ చేశాను. ఎవరికి కాల్ చేసినా రెండు మూడు కాల్స్ తర్వాత ఎత్తడం, రెస్పాన్స్ లేకపోవటం. ఎందుకు మరి ఈ పని ఎందుకు చేస్తున్నారంటే ఎవరో చెప్పట్లేదు, సమాధానం లేదు. ఒక ఎఫ్ఏని అపాయింట్ చేయాలంటే కనీసం గ్రామ గ్రామ సభ జరగాలి, గ్రామ తీర్మానం ఉండాలి. ఇంతవరకు గ్రామ తీర్మానం జరగలేదండి. పనులకి మార్చి వచ్చింది, ఇంతవరకు గ్రామ తీర్మానం జరగలే. పనికార పథకంలో పనులకి కంపల్సరీగా గ్రామ తీర్మానం జరగాలి. ఇంతవరకు గ్రామ తీర్మానం జరగలే. ఏ విషయం ప్రెసిడెంట్తో చెప్పట్లే. వాళ్ళ సొంత విషయాల్లాగా మరి ఆఫీస్ నుంచి డైరెక్ట్గా చేసుకుంటున్నారు. మరి ఈ విషయం ఎవరిని అడిగినా సరే కాదండి మీరు ఇస్తారుగా మీరు ఇస్తారుగా అంటున్నారు. నేను ఎందుకు ఇస్తాను? నాకు అసలు నాకు వచ్చి సమాధానం చెప్పకుండా నేను ఏ రకంగా ఇవ్వను అని చెప్పినా అసలు సమాధానం లేదు.
అంటే వర్క్ చేయకుండానే డబ్బులు డ్రా చేస్తున్నారా?
డబ్బు డబ్బులు డ్రా చేశారు. డబ్బులు ఎవరి పేరు మీద వేశారో డ్రా చేశారో నాకు తెలియదు. డబ్బులు అయితే డ్రా అయినాయి. మా జనవరి నుంచి మార్చి దాకా డబ్బులు అయితే డ్రా అయినాయి. పొనుగుమాడు దాంట్లో నాలుగు లక్షలు ఐదు లక్షలు పడినాయి. మరి జనాల పేర్ల మీద పడినాయో వాళ్ళే తీసుకున్నారో ఎవరు జరిగిందో తెలియదు నాకు. తట్టమట్టి అయితే తీయలేదు, పూర్తిగా సాక్ష్యం. ఏ బోధ చూసినా ఏది మొత్తం అన్నీ అట్టగా ఉన్నాయి. మరి వర్క్ వర్క్ ఐడీలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
రైతులకు ఉపయోగపడట్లే రైతులకి.
ఈ రైతులకి ఏం ఉపయోగం లేదు.
హ్మ్.
మరి వీళ్ళు ఏ విధంగా చేస్తున్నారు అనేది అర్థం అవట్లా. గ్రామ తీర్మానం లేదు. కొత్త ఎఫ్ఐని పెట్టారు, మీరు ఎలా పెట్టారు? గ్రామ నేను తీర్మానం చేయకుండా గ్రామ తీర్మానం చేయకుండా ఎలా పెట్టారంటే మాకు పైనుంచి ప్రెషర్ ఉంది మేము పెట్టామని చెబుతున్నారు. రీజన్ చెప్పట్లేదు. ఎవరు ప్రెషర్ అంటే చెప్పట్లేదు.
అధికారులకి ఇక్కడ వాళ్ళకి చెప్పినా కూడా వినకపోతే కలెక్టర్‌కి ఫిర్యాదు చేశారా?
కలెక్టర్ ఫిర్యాదు చేసి వచ్చాను. ఇక వీళ్ళు ఎంతసేపు ఇప్పుడు పనులు ఏప్రిల్ వచ్చేసింది, రైతులకి మరి బోధులే తవ్వేయాలి ఏంటని నెల నెల నెలన్నర నుంచి నేను రోజు వెళ్తున్నా ఏపీఎం గారి దగ్గరికి. మేడం చూడండి, పని పెట్టండి పని పెట్టండి, పోనీ మీకు పాత ఎఫ్ఐ ఇష్టం లేదు, సీనియర్ మోస్ట్ వీళ్ళు ఎఫ్ఐల కింద పనిచేసే వాళ్ళు ఉంటారండి, మేట్లు, సీనియర్ మోస్ట్ మేట్లను పెట్టి పని చేపిద్దాము, ఇద్దరు మేట్లు సీనియర్ మోస్ట్లు ఉన్నారు వాళ్ళని పెట్టి చేపిద్దామంటే సరే సరే అన్నారు. అని అతను ఎవరినో అసలు సాయంత్రం సిక్స్త్ క్లాస్ తప్పిన అతన్ని తీసుకొచ్చి అతనికి అసలు ఏమీ తెలియదు, పని అంటే తెలియదు, ఏం తెలియదు, అతను పెట్టి చేపిస్తున్నారు. అదేమంటే పొలిటికల్ ప్రెషర్ అంటున్నారు. పొలిటికల్ ప్రెషర్ అయితే పని ఎలా చేపిస్తారు? అతను పైపొచ్చి ward member, present ward member అతను.
ఓకే. మీకు ఎలాంటి న్యాయం కావాలి ఇప్పుడు?
మాకు పాత ఎఫ్ఏ చక్కగా పనిచేస్తున్నాడు, పాత ఎఫ్ఏ పనిచేస్తున్నాడు అని చెప్పి ఊరు మొత్తం కూడా సంతకాలు పెట్టించి అదే ఏపీఎం గారికి ఇచ్చారు.
ఏపీఓ
ఏపీఓ అదే ఏపీఓ గారికి మొత్తం ఊరు మొత్తం సంతకాలు పెట్టించి అతను బాగా పనిచేస్తున్నాడు, అతను ఎందుకు తీశారు అని చెప్పి అడిగి అతను సంతకాలు కూడా ఇచ్చాం.
ఏ రెస్పాన్స్ లేదు అక్కడ.
అసలు రెస్పాన్స్ లేదు. చివరికి కమ్యూనిస్ట్ పార్టీ లీడర్ గారు కూడా ఒక ఆయన వచ్చి మన గ్రామంలో మొత్తం ఎంక్వైరీ చేసి ఎందుకు పనులు జరగట్లేదు, పొనుగుమాడు ఎంత బాగా జరిగే పని ఎందుకు జరగట్లేదని ఆయన కూడా వచ్చి ఆవిడికి ఆయన సంతకాలు పెట్టించుకొచ్చి పనిమాల ఆవిడకి ఇచ్చి వెళ్ళారు. ఏమండి అతని వల్ల ఎటువంటి రిమార్క్ లేనప్పుడు అతను ఎందుకు తీశారు?
ఓకే.
కానీ అసలు రెస్పాన్స్ అసలు లెక్క చేయట్లేదు, మాట అసలు ఏం చెప్పట్లేదు.
ఆ ఫీల్డ్ అసిస్టెంట్స్
ఎంతసేపు మాకు political pressure, political pressure, political pressure. పనిలో పొలిటికల్ ప్రెషర్ ఏంటండి?
హ్మ్.
ఏ మీటింగ్కి అటెండ్ అవ్వట్లేదు.